అది
అంటే కేవలము ఇక్కడ క్రిస్టియన్స్ ని మీరు వ్యతిరేకిస్తున్నారా? మరి ముస్లింలను కూడా వ్యతిరేకిస్తున్నారా?
లేదమ్మా, ఈ దేశాన్ని వ్యతిరేకించే ప్రతి దరిద్రుని వ్యతిరేకిస్తా.
దేశాన్ని వ్యతిరేకించే
ఎవడైనా, ఉదాహరణకి మీకు అర్థమయ్యేలా చెప్తాను. మీ తమ్ముడు హాఫ్ బాటిల్, మా అన్నయ్య ఫుల్ బాటిల్ కొట్టారనుకోండి మందు, ఎవరు మంచోళ్ళు అంటావు?
ఓకే okay ఫుల్ బాటిల్ కొట్టి హాఫ్ బాటిల్ కొట్టిన వాళ్ళు మంచోళ్ళు అంటారు.
అలా అంటే చెప్పు తీసి కొడతారు.
<laughs> అదే అంటారు. ఇప్పుడు జనరేషన్ అలాగే అయిపోయింది కదా స్వామి.
మనకు కావాల్సింది జనరేషన్ ఏమన్నది అన్నది కాదు, ఏది నిజం అన్నది కావాలి.
ఓకే,
నిజమేంటి? ఎవరు మంచోళ్ళు, హాఫ్ బాటిలా ఫుల్ బాటిలా?
ఇప్పుడు అది దృష్టిలోకి తెచ్చుకుంటే ఇద్దరు మంచోళ్ళు గారు అని అంటారు.
వాస్తవం ఏంటి నేను అడిగింది, నీ దృష్టి నా దృష్టి, వాస్తవం ఏంటి? ఇద్దరు తాగుబోతే ఎదవలు, అది సమాధానం.
అవును, అందుకే ఇద్దరు మంచోళ్ళు కాదండి.
ఇద్దరు తాగుబోతే ఎదవలు, నీ సమాధానం అదే చెప్పాలి.
ఓకే.
కాబట్టి హాఫ్ బాటిల్ ఫుల్ బాటిల్ లేదు, ఎదవా is ఎదవా, simple. Drinker is a drinker, అది హాఫ్ ఆర్ ఫుల్, అది ఆన్సర్ అంతే.
ఓకే,
కాబట్టి ఎవడు దేశానికి వ్యతిరేకం వాడికి మేము వ్యతిరేకం, అంతే, వెరీ సింపుల్.
దేశానికి వ్యతిరేకమైతే
ఈ మాట నాది కాదు, మీరు అంబేద్కర్ చాలా స్పష్టంగా చెప్పారు. ఏం చెప్పారంటే, భారతీయులారా, మీ తాత ముత్తాతల మరియు మీ తల్లిదండ్రుల మతమైన హిందూ మతంలో పుట్టి మీ హక్కుల కోసం మీ మతమైన హిందూ మతంలోనే వీరుల్లా పోరాడి సాధించుకోవాలి, అంతేగాని పిరికి వారిలాగా విదేశీ మతాల్లోకి పారిపోకూడదు.
పారిపో.
ఆయన దగ్గరికి కొనేద్దామని వచ్చారు. ఎవరు? ఎడారి 1, ఎడారి 2 కోట్లిచ్చి. ఆయన అమ్ముడు పోలే, ఆయన కాషాయం కట్టుకుని బౌద్ధాన్ని స్వీకరించి సన్యాసిలాగా ఆయన ఈ ధర్మంలోనే ఆయన ఇంకొక గదిలోకి వెళ్ళారు, అంతే తప్ప బయటికి వెళ్ళిపోయి దేశ వ్యతిరేకంగా జీవించలేదు.
జీవించు.
అది కావాలి. మీరు గమనించండి, ఎవడైనా రిజర్వేషన్ వాడుకుంటూ విదేశీ మతంలోకి వెళ్తే వాడిని ఏమంటారు?
నిజమే. నేనేం చెప్పను గురువు.
నేను చెప్తాను.
<laughs>